Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి foil printed sari with designer work blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో ఏదైనా సరే మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. ఇప్పుడు నేను ఈ శారీలో ఓపెన్ చేసి చూపిస్తాను టూ త్రీ శారీస్ ఎలా వచ్చాయి అనేది. ఆల్రెడీ ఇవి ఒకసారి పోస్ట్ చేశాను, అప్పుడు స్టాక్ అయిపోయాయండి. తర్వాత చాలామంది అడిగారు స్టాక్ అయిపోయాక, ఇప్పుడు రీస్టాక్ తెప్పించానండి. అందుకనే అందుకనే మళ్ళీ వీడియో తీసి పెడుతున్నాను. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మీకు వీడియో కాల్లో చేసి చూపించమన్నా సరే వీడియో కాల్ కూడా చేసి చూపిస్తాము. చాలా trending శారీస్ అండి ఇవి కూడా. తొందరలోనే మన ఛానల్లో లైవ్ అయితే పెట్టబోతున్నాము. తప్పకుండా అందరూ SUBSCRIBE చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా SHARE చేయండి, వాళ్ళని కూడా SUBSCRIBE చేసుకోమని చెప్పండి. ఇంత తక్కువ కాస్ట్కి ఎవరు ఇవ్వరండి అసలు. ఆన్లైన్లో అనేది వీడియో కాల్ ఎవరు అవైలబుల్ ఇవ్వరు. కానీ మన శ్రీ సాయి లక్ష్మీ క్లాత్ స్టోర్ వాళ్ళం మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ పెట్టాము. ఇప్పుడు నేను శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, గ్రీన్ అందరికీ సెంటిమెంట్ కదండి, అందుకే గ్రీన్ శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే బ్లౌజ్ అండి. blouse work అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు శారీ చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పళ్ళుకు టజల్స్ అనేవి ఇలా వస్తాయండి. ఇది ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్, ఏమీ డిఫరెంట్గా ఉండదు, సేమ్ ఇలానే ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీసు. క్లాత్ కానీ క్వాలిటీ కానీ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. చూసుకోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అన్నీ కూడా ఇలానే ఉంటాయి. నేను అవి కూడా ఇంకొకటి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు అర్థమయ్యేలాగా. ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే బ్లాక్ వచ్చింది. శారీ అయితే ఇలా ఉంటుంది సేమ్. ఇది కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకవేళ అన్ని శారీ ఏ శారీ కావాలి అని ఇప్పుడు నేను ఓపెన్ చేసిన వాటిల్లో కాకుండా వేరే శారీ అయినా కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ చేసి చూపించమన్నా చూపిస్తామండి. ఒకే ఒకే వీడియోలో అన్నీ పెడితే లెంత్ అయిపోతుంది వీడియో, అందుకని అన్నీ ఓపెన్ చేయట్లేదు. చూసుకోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అంతా కూడా ఈ ఆకుల డిజైన్తోనే వస్తుందండి.
చాలా బాగున్నాయండి శారీ అయితే. క్వాలిటీ అయితే చూసుకోండి మీరే, చాలా మెత్తగా ఉంది, కంఫర్ట్గానే ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.